Hello friends, అందరికీ నమస్కారం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, గ్రహ సమస్యలు, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం చేయబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju nine triple zero double four two zero two five. July మూడు బుధవారం మీనరాశి వారికి కలిగే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనరాశి వారు వ్యాపారస్తులకు అద్భుతమైన లాభదాయకమైన రోజుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో చక్కటి లాభాలను చూస్తారు. ఒత్తిడి నుండి మీరు బయటపడతారు. మీరు అనుకున్న పనులు అన్నీ కూడా సమయానికి పూర్తి చేస్తారు. ఇక మీనరాశి వారికి కెరీర్ పరంగా కొత్తగా అవకాశాలు వస్తాయి. మీరు కొన్ని సామాజిక సమావేశాలలో పాల్గొనే సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగ సంస్థల్లో పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. పై అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. మీరు చేసే పనులలో విజయాన్ని సాధిస్తారు. ఈ రాశి వారికి రేపటి రోజున భార్యాభర్తల మధ్య ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే అవి తొలగిపోతాయి. మీ మధ్య ప్రేమానురాగాలు చిగురిస్తాయి. అలాగే మీ పిల్లల విషయంలో మీరు ఇప్పటి నుంచో ఎదురు చూస్తున్న కోరిక తీరబోతోంది. అది విద్యాపరంగా కావచ్చు, మీ పిల్లల యొక్క వివాహ విషయంలో కావచ్చు. మీరు శుభవార్తను వినబోతున్నారు. ఇంట్లోని పరిస్థితులు కూడా మీకు సంతోషకరంగా మారుతాయి. కుటుంబంలో ఉండే మనస్పర్ధలు తొలగిపోయి హాయిగా ఉంటారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ఇక లాభదాయకంగా ఉండబోతోంది మీ యొక్క వ్యాపారం. ధనాదాయకంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ రాశి వారికి కాంట్రాక్ట్ వ్యాపారులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అనుకూల సమయం అని చెప్పుకోవచ్చు. ఇంకా ఆయిల్ ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ రంగాలకు చెందిన వారికి అద్భుతంగా ఉండబోతోంది. అదేవిధంగా కళాకారులకు, చేనేత కార్మికులకు, వృత్తి ఉద్యోగులకు అనుకూల సమయం అని చెప్పుకోవచ్చు. ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే బంగారు భవిష్యత్తు సొంతమవుతుంది. ఇంట్లో మహాలక్ష్మి ధ్యానం శుభప్రదంగా ఉంటుంది. విహారయాత్రల వల్ల ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కావున మీరు జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. కుటుంబ సభ్యులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. స్నేహితులతో మీ సోదర భావం బలపడుతుంది. మీ ప్రేమ జీవితంలో భాగస్వామ్యం బలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మీరు జాగ్రత్తగా ఉండండి. ఆహారపు అలవాట్లపై పూర్తి శ్రద్ధ వహించండి. ప్రభావవంతమైన వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. వ్యాపారంలో మీరు ఇచ్చే సూచనలు స్వాగతించబడతాయి. ఆకస్మిక లాభం కారణంగా మీ మనస్సు సంతోషంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా మీన రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నాం కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.